జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఉత్తర భారతదేశంలో మొదటి సామ్రాజ్యం అయిన మగధ సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి బింబిసారుడు. అప్పటి వరకు ఉన్న మగధ రాజ్యాన్ని సువిశాల సామ్రాజ్యంగా విస్తరించి కీర్తిని గడించాడు. తన 15వ ఏటనే రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించి యుద్ధభేరీని మోగించిన చరిత్ర ఆయనది. 37 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పాలించిన మగధ సామ్రాజ్యపు మొదటి రాజుగా చరిత్రలో స్థానం సంపాదించుకున్న హరివీర పరాక్రముడు బింబిసారుడు. మగధ రాజ్యాన్ని మగధ సామ్రాజ్యంగా ఎలా విస్తరించాడు? బింబిసారుడిని తన కొడుకు ఎందుకు ఖైదు చేశాడు? మరణం వెనుక దాగిన రహస్యాలను గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. మగధ రాజ్యం గురించి మన రామాయణ మహాభారత గ్రంథాలలో కనిపిస్తుంది. బింబిసారుడు హర్యాంక వంశానికి చెందినవాడు. సామాన్య శకం పూర్వం 558లో జన్మించాడు. అతని తండ్రి భాటియా. భాటియా మగధ రాజ్యాన్ని పాలిస్తున్న రోజులో అంగరాజ్యంపై దండెత్తి ఓడిపోయాడు. ఆ సమయంలోనే మగధకు రాజు అయ్యాడు బింబిసారుడు. 15 సంవత్సరాల వయస్సు మాత్రమే. సామాన్య శకం పూర్వం 543లో సింహాసనం అధిష్ఠించాడు. అప్పటికి దక్షిణ బీహార్ ప్రాంతమే ఒకప్పటి మగధ రాజ్యం. బింబిసారుడు అన్ని యుద్ధ విద్యలలో ఆరితేరాడు. సైన్యాన్ని సమకూర్చుకొని రాజ్య విస్తరణకు ముందడుగు వేశాడు. తన తాతగారైన హర్యాంకుడు పేరు మీదుగా హర్యాంక వంశాన్ని స్థాపించాడు. బింబిసారుడు అంగరాజ్యంపై దండెత్తాడు. తన తండ్రిని ఓడించిన బ్రహ్మదత్తుడిని ఓడించి అంగరాజ్యాన్ని వశపరుచుకుని తన కుమారుడు అయిన అజాతశత్రుకు అప్పగించడం జరిగింది. మగధ రాజ్యంలో విదేశీ వాణిజ్యాన్ని అభివృద్ధి చేయడానికి బంగాళాఖాతం సమీపంలో ఉన్న అంగరాజ్యం ఎంతో దోహదపడింది. నావికా దళాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. సైన్యాన్ని మరింత బలోపేతం చేసిన తరువాత తన దృష్టిని భారత ఉపఖండంలోని ఇతర శక్తివంతమైన రాజ్యాల వైపు మళ్లించాడు బింబిసారుడు. యుద్ధాలలో లొంగని రాజ్యాలను వివాహ సంబంధాలతో దక్కించుకునేవాడు. బింబిసారుడు గొప్ప యోధుడు, రాజనీతిజ్ఞుడు. సామధాన భేద దండోపాయాలచే రాజ్యాలను సొంతం చేసుకునేవాడు. రాజకుమార్తెలను వివాహం చేసుకుని వరకట్నంగా రాజ్యాలను పొందేవాడు. బింబిసారుడు మొదటి భార్య కోసల మహాదేవి. ఈమె కోసల రాజు అయిన ప్రసేనజిత్తు సోదరి. వివాహం చేసుకొని కాశీ రాజ్యాన్ని తీసుకున్నాడు బింబిసారుడు వరకట్నంగా. రెండవ భార్య చెల్లన్న. వచ్చిరాజు చేతకుడి కుమార్తె.
బింబిసారుడికి 500 మంది భార్యలు ఉన్నట్లు పేర్కొనబడింది బౌద్ధ గ్రంథాలలో. గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు మగధ రాజ్యంలో ఎక్కువగా ఉన్నారు. బౌద్ధ జైన మతాలు రెండు బింబిసారుడును తమ మతస్థుడిగా చెప్పుకుంటాయి. మగధ మొదటి రాజధాని రాజగృహ. ఇది ఇప్పటికీ జైనులకి పవిత్ర తీర్థస్థలంగా ఉంది. తరువాత కాలంలో మగధ రాజ్యాన్ని పాటలీపుత్రకు మార్చారు. మగధ సామ్రాజ్యపు సింహాసనాన్ని అజాతశత్రు అధిరోహించడానికి బింబిసారుడును ఖైదు చేశాడు. జైన మరియు బౌద్ధ చారిత్రక గ్రంథాల ప్రకారం బింబిసారుడు మరణం పై విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. జైన గ్రంథాలలో ఖైదు చేయబడిన బింబిసారుడు అవమానం తట్టుకోలేక విషం తాగి చనిపోయాడని పేర్కొన్నాయి. బౌద్ధ గ్రంథాలు అజాతశత్రుకు బుద్ధుడి దుష్ట బంధువైన దేవదత్తుడు ప్రభావంతో తన తండ్రిని చంపాడని చెబుతున్నాయి. బింబిసారుడు సామాన్య శకం పూర్వం 491లో మరణించాడు. మగధ సామ్రాజ్యాన్ని స్థాపించి 37 సంవత్సరాల పాటు పాలించిన సమర్థుడు అయిన నాయకుడిగా చరిత్రలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు బింబిసారుడు. అయినా చివరకు తన కొడుకు చేతనే ఖైదు చేయబడ్డాడు బింబిసారుడు. హర్యాంక వంశ స్థాపకుడు బింబిసారుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.